తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం జాతరకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్కు రూపకల్పన చేశారు. ఇందులో భాగంగా నూట యాభై కోట్లకు పైగా నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నిధులతో సమ్మక్క సారలమ్మల సన్నిధిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. మేడారంలో కొనసాగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించేందుకు త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానుండటంతో జిల్లా కలెక్టర్ దివాకర్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మేడారంలోని జంపన్న వాగుపైన బ్రిడ్జ్, రోడ్లు, భక్తులకు టాయిలెట్స్, స్నానఘట్టాల అభివృద్ధి పనులతో పాటు అమ్మవార్ల గద్దెల వద్ద భక్తులు ఎక్కువ సంఖ్యలో దర్శించుకునే విధంగా మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసినట్లు కలెక్టర్ తెలిపారు. అన్ని శాఖల అధికారులు సంయుక్తంగా పనులను పరిశీలించి వారంలోగా నివేదిక సమర్పించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ప్రతి శాఖకు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయ్యేటట్లు, పనులు క్షేత్రస్థాయిలో ప్రారంభించేటట్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ములుగు జిల్లా తాడువాయి మండలం మేడారం పరిధికి వచ్చేటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మల మేడారం జాతర ఇది పూర్తిగా కూడా గిరిజన ఆచార వ్యవహారాలకు అద్దం పట్టే విధంగా గిరిజన పూజారులతోటి నిర్వహించేటువంటి ఈ యొక్క సమ్మక్క సారలమ్మల జాతర ప్రతి రెండేళ్లకోసారి మహాజాతరగా, ప్రతి సంవత్సరం మినీ జాతరగా నిర్వహించుకుంటారు. ఈసారి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పుకోవాలి ఈ యొక్క మేడారం జాతర పైన. ఎందుకనంటే సుమారుగా రెండు వందల ముప్పై ఆరు కోట్ల నిధులతోటి మాస్టర్ ప్లాన్ ని సిద్ధం చేసింది. ఈ మనకు కనిపిస్తున్నటువంటి సారలమ్మ గద్దె, అటున్నటువంటి సమ్మక్క గద్దె, ఇక్కడ ఉన్నటువంటి పగిడిద్దరాజుల గద్దె, గోవిందరాజుల గద్దెలు, అదేవిధంగా నాగులమ్మ గద్దె కూడా ఇక్కడ ఉండే విధంగా ఈసారి అయితే మాస్టర్ ప్లాన్ లో ఉంచారు. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క గద్దెల ప్రాంగణాన్ని భక్తులు వీలైనంత వరకు ఎక్కువ మంది దర్శించుకునే విధంగా అయితే డిజైన్ అయితే చేయబోతున్నారు. పూర్తిగా కూడా రెండు కోట్లకు పైగా భక్తులు ఇక్కడ హాజరైనా కూడా అక్కడ జంపన్నవాగు సరౌండింగ్స్ లో పుణ్యస్నానాలు ఆచరించేటువంటి ఆ ప్రాంతాలు కావచ్చు, పబ్లిక్ ఉపయోగించుకునేటువంటి టాయిలెట్స్ కావచ్చు, ఉండేటువంటి ప్రాంతాలు కావచ్చు, పూర్తిగా కూడా ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. సరికొత్త నిర్మాణాలు అయితే చేపట్టడం అయితే జరుగుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా గతంలో ఏర్పడేటువంటి సమస్యలు ఈసారి తలెత్తకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదేవిధంగా ఎస్పీ డాక్టర్ శబరీష్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి సీతక్క కూడా ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పుకోవాలి. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ కార్యాలయంలో, ఆ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో రెండు మూడు సార్లు సమీక్ష కూడా నిర్వహించారు. నిన్న కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో సహా సచివాలయంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శైలజ రామయ్యర్ కూడా ఆ యొక్క సీతక్కతో సహా ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించారు. పూర్తి స్థాయిలో కూడా మేడారం ఈ యొక్క జాతరకు సంబంధించినటువంటి పూర్తి రీడిజైన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ములుగు జిల్లా తాడువాయి మండలం మేడారం జాతర నుంచి దూరదర్శన్తో నరేందర్, ఓటు స్టూడియో.